అండి, welcome back to my channel Monitha Creations. అమ్మవారిని 7వ రోజు ఎలా అలంకరిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ కలర్ చీర అనేది అమ్మవారికి కట్టి పూజించాలో, అలంకరించాలో ఫుల్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో చూసిద్దామా. అలాగే మంచి మంచి వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ చేయండి.
అమ్మవారిని నవరాత్రిలో 7వ రోజు అక్టోబర్ 9వ తేదీన 2024 బుధవారం రోజు అయితే శ్రీ సరస్వతీదేవి అమ్మవారిగా మనం అలంకరించుకుంటామండి. ఈ రోజు అయితే పిల్లలకి అక్షరాభ్యాసం చేసిన చాలా మంచిది. అలాగే పెన్నులు అనేది దానం ఇచ్చినా కూడా చాలా మంచిదండి. నక్షత్రం అనేది మూలా నక్షత్రం. చీర రంగు తెలుపు కలరు చీరను అనేది కట్టుకోవాలి. పువ్వులు గోకు పువ్వులు లేదా తెల్లని పువ్వులు పూజించుకుంటే మంచిది. తెల్లటి పువ్వులు ఏ ఉన్నా పర్వాలేదు, పూజించుకోవచ్చు. నైవేద్యం అనేది దద్దోజనం, కేసరి లేదా తెల్లని నైవేద్యం ఏదైనా పర్వాలేదండి. పాయసం కానీ ఏదైనా అటుకులు ఇలాంటివన్నీ కూడా ఏమైనా పర్వాలేదు. పువ్వులు అనేవి కూడా ఏవైనా పర్వాలేదు. ఆ పువ్వులు ఉంటే మంచిది, అవి లేకుంటే ఏవైనా పువ్వులు అనేది పర్వాలేదు. వైట్ కలర్ శారీ అనేది కట్టుకొని మనం పూజించుకొని కుంకుమార్చన అనేది ఆ మంత్రాన్ని జపించుకొని కుంకుమార్చన అనేది మనం చేసుకోవాలి. అలాగేని దానం అనేది పుస్తకాలు లేదా పెన్సిల్ పెన్నులు అనేది ఈరోజు ఎవరికైనా చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా దానంగా ఇస్తే చాలా మంచిదండి. సరస్వతి దేవి అష్టోత్తరాన్ని అయితే జపించుకోవాలి. ఫలితం విద్యా ప్రాప్తి అనేది కలుగుతుంది. తమలపాకు పైన సరస్వతి దేవి అష్టోత్తరాన్ని ఆ మంత్రాన్ని జపించుకొని కుంకుమార్చన చేస్తే మనం కోరుకున్నది అనేది జరుగుతుంది. ప్రతిరోజు కూడా ప్రతి అమ్మవారి మంత్రం అనేది జపించుకొని మనం చేసుకోవాలి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. అలాగే మంచి మంచి వీడియోలు అనేవి వస్తూ.